మా ఇంటి ఇల్లాలు.
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే.
కొత్త కొత్త
నా గురించి చెప్పు వాళ్ళకి, నేనేం చేస్తుంటా, నా డైలీ లైఫ్ ఏంటి, నువ్వే కదా చూసేది.
నీ డైలీ లైఫ్ ఏం లేదు, పొద్దున్నే లేస్తాడు.
పశువులు అంటే మాకు ప్రాణం. పొద్దుగాల ఆరు గంటలకు వస్తాము. ఆరు గంటలకు వచ్చి పశువులకు పాలు వింటాం మేము.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మన ఛానల్కి మీ వల్ల హండ్రెడ్ కే వరకు సబ్స్క్రైబర్స్ వచ్చారు. మాకైతే చాలా ఆనందంగా ఉంది.
గలోడా నవ్వుతుంటే మస్తుంది నిన్ను చూడా,
ఈరోజు చూస్తున్నారు కదా, నా వైఫ్ అన్నమాట, ధనలక్ష్మి ఈమె పేరు. ఇక ప్రజెంట్ మనకి హండ్రెడ్ కే వరకు వచ్చారు అనేది ఒక పార్టీ ఇద్దామనేసి ఫిక్స్ అయ్యానండి మన ఛానల్ తరపున. ఎక్కడికి వెళ్దాం, ఏ రెస్టారెంట్కి వెళ్దాం?
రెస్టారెంట్ ఎందుకు?
ఏంటే ఏంటి లిప్ మూమెంట్ ఇస్తున్నావు?
అదే హండ్రెడ్ కే వరకు వచ్చారు మనకు ఫాలోవర్స్,
అయితే మన ఇద్దరమే చేసుకోవాలా?
అంతే కదా మరి.
మన లక్ష మంది సబ్స్క్రైబర్స్ అయితే మన ఇద్దరం చేసుకోవడానికి మన ఇద్దరికి బుద్ధి లేదనుకుంటారా?
మరి ఏం చేద్దామంటావు, సినిమాకి వెళ్దామా?
వద్దు, అన్నం చేసి పంచి పెడదాం.
ఓకే, అన్నం చేసి పంచి పెడదాం. ఓకే ఓకే విన్నారు కదా, ఇంకా అన్నం చేసి పంచి పెడదాం అనింది. మామూలుగా ఇంకేం చేద్దాం, సరే హండ్రెడ్ కే వరకు వచ్చారు కాబట్టి కంపల్సరీ ఇదైతే చేయాల్సిందే. ఈరోజు అయితే కంపల్సరీ మేము రైస్ తీసుకొని ఎక్కడన్నా ఉంటారు కదా వాళ్ళకైతే ఇస్తామన్నమాట. నైట్ టైం వెళ్ళేసి అంతా ట్రావెల్ చేసి ఇచ్చేస్తాము. ఇంకా మా హౌస్ చూడొచ్చు, ఈ విధంగా ఉంటుందండి. ప్రజెంట్ నాకైతే చాలా ఆనందంగా ఉంది.
నవ్వుతుంటే మస్తుంది నిన్ను చూడా, ఉంగరాల చుట్టోడా గింగిరాలు తిప్పిస్తా.
హండ్రెడ్ కే వరకు వచ్చారు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఫాస్ట్గా వస్తుంది అనేసి. నా లైఫ్లో డ్రీమ్ అండి ఇది. ప్రజెంట్ ఈరోజు అయితే రీచ్ అయిపోయింది హండ్రెడ్ కే అనేది. ఇప్పుడు నుంచి కాదు, నేను షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇంతకుముందు రెండు వేల పదహారు నుంచి యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. మధ్యలో డ్రాబ్యాక్స్ అయితే చాలా వచ్చాయి. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత స్టేబుల్గా హండ్రెడ్ కే వరకు వచ్చారండి.
దారి వేసిన చిట్టి పాదం.
ఫ్యామిలీ సపోర్ట్ అండి, అంటే మీరు కూడా సబ్స్క్రైబర్స్ అంటే ఫ్యామిలీనే కదా. Jabardasth Vlogs Anantapur subscribers, family members total మీ సపోర్ట్ వల్లే ఈ స్టేజ్కి అయితే వచ్చాను. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇలానే మీరు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్, ఇంకా మంచి మంచి హెల్ప్ఫుల్ అయ్యే వీడియోస్ మీకు అప్డేట్ అనేది చేస్తాను. చాలామందికి హెల్ప్ అయ్యే విధంగా నేనైతే వీడియోస్ అయితే చేస్తాను. ఏమంటావు?
ఓకే ఓకే, నువ్వు మంచిగా
ఓకే, ఇంకేం చేద్దామంటావు? ఇప్పుడు రెడీ చేద్దామా? మరి చేసేద్దామంట, రెడీ చేస్తాము నిజంగానా?
రెడీ చేస్తా. నిజం.
కన్నులతో మాట్లాడే భాషే వేరు, ఏదో మాయ
నిజంగానే.
ఓకే, ఇంకా మామూలుగా బయట తీసుకొని పంచుతాం అనుకున్నాము, కాకపోతే అలా వద్దు. ఎందుకంటే ఒకసారి మనం వాళ్ళు ఎప్పుడు తింటారో తెలియదు కాబట్టి ఫ్రెష్గా మన ఇంట్లో చేసుకొని వాళ్ళకి పంచితే బెటర్ అనమాట.
మనం
హండ్రెడ్ కే కోసం నిజంగా నైట్ టైం నిద్ర కూడా ఉండదండి. ఎందుకంటే ఎడిటింగ్ చేసి చేసి కళ్ళు కూడా డ్యామేజ్ అయితే అయిపోయాయి. కాకపోతే ఈ సక్సెస్ మూమెంట్లో అవన్నీ ఏం కనిపించడం లేదు, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మీకు మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తాను. ఇంకా మా సార్ వచ్చేసి రాజ్ కుమార్ సార్ అనమాట. మీకు చాలా రోజుల నుంచి పరిచయం చేద్దాం అనుకున్నాను. ఇంకా ఆయన వచ్చేసి ఆయన ఇన్స్పిరేషన్తోనే నేను ఇంతవరకు అయితే రావడం జరిగింది అనమాట. ఆయన చెప్పడం విధానంతోనే నేను ఇవన్నీ నేర్చుకోగలిగి ఈ విధంగా మీ ముందుకైతే రావడం జరిగింది. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు అప్పుడు మా సార్ వచ్చేసి ఆయనకి యాక్టింగ్ అంటే ఇష్టం అనమాట. అసిస్టెంట్ డైరెక్టర్గా ఇలా చాలా అయితే చేశారు. ప్రజెంట్ బ్రాహ్మిన్స్ పూజల పూజా కార్యక్రమాలు అవి అయితే చేస్తుంటారు, ప్లస్ వీడియోస్ కూడా చేస్తుంటారు. మీకు అవి కూడా అప్పుడప్పుడు చూపిస్తాను. ఆయన ఇన్స్పిరేషన్తో నేను ఇప్పుడైతే చాలా యూట్యూబ్ ఛానల్స్ అనేది స్టార్ట్ చేశాను. బట్ వ్లాగ్స్ అనేది చేయమని చెప్పారు. తన ప్రోత్సాహంతో ఇప్పుడైతే అనంతపురంలో జబర్దస్త్ వ్లాగ్స్ హండ్రెడ్ కే అనేది ఫాస్ట్గా అయితే రీచ్ అయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నాకు సహకరించిన మా ఫ్రెండ్స్ చాలా మంది అయితే ఉన్నారు. ఓకే, ఇంకా లేట్ చేయకుండా ఈ సుత్తి వ్యాపారం మామూలే మంది ఉంటుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కాకపోతే ఈ రోజు అనేది ఒక స్పెషల్ అనేసి నేను ఇంత రీచ్ తెచ్చుకోవడానికి మీ సహకారం ఇంకా ప్లస్ చాలా మంది ఉన్నారు. ఆ సహకారం అనేది మీకు తెలియపరచడానికి కొంచెం అయితే చెప్పాను, ఏమనుకోద్దండి తప్పు మిస్టేక్స్ ఉంటే. ఓకే, ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఏమంటావు? ఫాస్ట్ ఉంటుంది హెల్పింగ్ చేయడంలో. ఓకే, వెళ్దాం. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసామండి. బిగ్ డ్రీమ్ అండి, నిజంగా చాలా పెద్ద డ్రీమ్ అనేది ఈరోజు అయితే నాకు కంప్లీట్గా హండ్రెడ్కే అయితే రీచ్ అయింది. మాట్లాడేమన్నా నేను సిగ్గా నేనే మాట్లాడాలా ఏంది?
కొట్టేటట్లు.
ఏమన్నా మన సబ్స్క్రైబర్స్కి ఫస్ట్ టైం అయితే మాట్లాడుతున్నావు. అది ఇంట్లో అయితే నాకు అసలు రావండి మాటలు, తినే మాట్లాడుతూ ఉంటది ఎప్పుడు. ఈరోజు బెబ్బే
అలా ఏం కాదు. అంటే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ అనేది నార్మల్ విషయం అయితే కాదు. కానీ చాలా కష్టపడ్డాడు, చాలా ఇబ్బంది పడ్డాడు, అన్నీ జరిగినాయి. ఉమ్, ఇంకేం చెప్పాలి?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అంటే ఏం లేవు మా గురించి, అంతే చిన్న ఒక ముక్కలో చూపేసిందండి.
<laughs> ఏ చెప్పి ఆ, చాలా కష్టపడ్డా.
టూ ఇయర్స్ కష్టము ఒక జస్ట్ అట్లా అయిపోయింది చూడు. అర్థం కంటే అర్థమే అయిపోయింది.
లైఫ్ లో అయితే నీకు ఇది బిగ్ అచీవ్మెంట్.
నీ కల నెరవేరింది.
నాకే కాదు ఇంకా చాలా మందికి అయితే ఉంటుంది. కాకపోతే ఈరోజు నా డ్రీమ్ అనేది
ఫుల్ఫిల్ అయిపోయింది.
ఇంకా ఉందండి, ఉంది. ఫస్ట్ మొదట మొదట సెకండ్ అడుగు అనుకుంటా నాకు.
మొదట అడుగు వేసేసినాడు. ఫస్ట్ ఆ!
ఫస్ట్ హండ్రెడ్ థౌజండ్
ఆ! అలాంటి స్టెప్స్ అన్ని దాటుకొని వచ్చినాడు.
ప్రతి ఒక్కరు అంటే లక్ష స్టెప్స్ దాటానండి చెప్పాలంటే. ఇది మా వాస్తవం. వన్ లాక్ స్టెప్స్ దాటి ఈ స్టేజ్కి అయితే వచ్చాను. ఇంకా చాలా స్టెప్స్ అయితే ఎదగాలి.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
ఎక్కాలి.
అంటే ఒకరి కింద బతకలేక ఒకరి కింద ఉండడం చాలా మందికి అయితే ఇష్టం ఉండదు. మెయిన్ అయితే నేనైతే ఉండలేనండి నిజంగా. అంటే చాలాసార్లు నేను ఇబ్బంది పడ్డాను అనమాట. నాకు ఇష్టమైనవి చెప్తా చూడండి. యాక్టింగ్ అంటే నాకు బీభత్సమైన ఇష్టము, డైరెక్షన్ కానీ ఫిలిం సైడ్ ఎక్కువ వెళ్ళాలనే ఉద్దేశం అనమాట. ఏదో ఒకటి స్క్రీన్ మీద అయితే కనిపించాలి కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ మీ ముందు ఇలా
మొ మొబైల్ స్క్రీన్ మీద కనిపిస్తున్నాడు.
ఏదో మీ ఆదరణ అండి, ఎలాగోలా స్క్రీన్ మీద అయితే కనిపిస్తున్నాను. నాకు ఇదే చాలా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉండి చాలా మందికి హెల్ప్ చేయొచ్చు, ఇంకా ఏమంటారు బెటర్గా వేరే వాళ్ళకి ఇన్స్పిరేషన్ కూడా అవ్వచ్చు అనమాట. ఓకే, ఇంకా మీరు ఏమన్నా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటే కంపల్సరీ స్టార్ట్ చేయండి. ఏమంటే హండ్రెడ్ వీడియోస్ కంపల్సరీ అప్లోడ్ చేయాలి కదా,
కంపల్సరీ అప్‌లోడ్ చేయాలి. దాని తోడు మీ ఇంట్రెస్ట్ చాలా ఉండాలి దాని మీద.
ఫోకస్ చాలా ఉండాలండి.
ఫోకస్ చాలా ఉండాలి.
నిజంగా నేను చాలా స్ట్రగుల్స్ అయితే పడ్డాను.
నిరుత్సాహపడకూడదు. చాలా అంటే చాలా ఓపిక ఉండాలి.
హండ్రెడ్ వీడియోస్ స్టార్టింగ్ మీరు డిసప్పాయింట్ అస్సలు ఎక్కడా అవ్వద్దండి. వన్ వ్యూస్ వచ్చినా కూడా మనకి బెస్ట్ అనేది తీసుకోండి. ఎందుకంటే ఒకరు చూసినా కూడా చూసినట్టే. హండ్రెడ్ వీడియోస్ మీరు కంటిన్యూస్లీ అప్లోడ్ చేశారంటే మీరు అప్పుడు అనమాట పక్కా హండ్రెడ్ పర్సెంట్ గెటిన్ అవుతారు.
ఖచ్చితంగా రీచ్ అనేది వస్తది.
ఇదైతే మీరు దృష్టిలో పెట్టుకొని యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయండి, చాలా మంచిదన్నమాట. ఇంకా చాలా మందికి ఇన్స్పిరేషన్ మీరు కూడా అవ్వాలనే ఉద్దేశం అనమాట నాది కూడా. చాలా మంది హెల్ప్ చేసే వాళ్ళకు ఇంకా బెటర్గా ఈ ప్లాట్ఫామ్ అనేది యూజ్ అవుతుంది. ప్రెసెంట్ కుకింగ్ అయితే స్టార్ట్ చేసాము, ఎంతసేపు అవుతుందో తెలియదు.
ఏం చేస్తావో ఏమో నాకు తెలీదు. నువ్వైతే కన్ఫర్మ్ ఈరోజు ఇచ్చేయాలి.
టార్గెట్ ఇది, మీరేమో నా టార్గెట్ అయితే రీచ్ చేశారు, ఈ బాబా టార్గెట్ నేను రీచ్ చేయాలంట.
టార్గెట్ కన్ఫర్మ్. రీచ్ చేయాలి. అంతే.
పాసిబుల్ అవుతుందో కాదు. మా ఇంటి ఇల్లాలు,
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే ఆ.
నా అర్ధాంగి, నా భార్య,
హ్మ్. అబ్బా! ఎన్ని రోజులే గాని ఎప్పుడే గాని ఈ పదాలన్నీ నేను వినలేదు.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఈరోజు విన్నాను.
వాళ్ళేదో అనుకుంటారు స్వామి నువ్వేదో కొత్త కొత్తగా నేను అంటే వాళ్ళకి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అంతే.
కొత్త కొత్తగా చెప్తాను నాకే నువ్వు. హ్మ్. ఇంట్రొడ్యూస్ చేసారు ఇట్లా ఏదేదో పెద్ద గొప్పగా పొగిడేసినావు.
వేసేసాడు.
ఫస్ట్ టైం ఈరోజు.
అంతే కదా, గొప్పే కదా. అర్థం కంటే అర్థం చేసుకున్న వాళ్ళని ఇంకా గొప్పగానే పోల్చాలి కాబట్టి ఈ రోజు ఇలా.
హ్మ్.
కొత్త కొత్త
నా గురించి చెప్పు వాళ్ళకి, నేనేం చేస్తుంటా, నా డైలీ లైఫ్ ఏంటి, నువ్వే కదా చూసేది.
నీ డైలీ లైఫ్ ఏం లేదు. పొద్దున్నే లేస్తాడు.
పశువులు అంటే మాకు ప్రాణం. పొద్దుగాల ఆరు గంటలకు వస్తాము. ఆరు గంటలకు వచ్చి పశువులకు పాలు వింటాం మేము.
పొద్దు పొద్దున్నే లేస్తాడు.
అందరూ ప్రొద్దున్నే లేసేది, పొద్దు పొద్దున్నే.
నువ్వు కొట్టిన నా చెంప మీద నీ గుర్తొకటుందని సంతోషిస్తా.
ఎక్కువ
ఎడిటింగ్ ఉన్నీళ్ళు ఏం కాదు. ఎడిటింగ్ ఎడిటింగ్ పొద్దున్న లేచినప్పటి నుంచి ఎడిటింగ్ ఎడిటింగ్ ఎడిటింగ్. మేమున్నాము, కన్నయ్య ఉన్నాడు, నాకు
కన్నా అంటే మరి కృష్ణుడు కాదండి, కృష్ణుడు కూడా అందరితో ఉంటాడు.
మా కొడుకు, మా కొడుకు వాడున్నాడనే లోకమే ఉండదు. ఎప్పుడు చూసినా ఎడిటింగ్ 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 అంటాడు.
ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి
కొంచెం మమ్మల్ని కూడా పట్టించుకో, ఎప్పుడు వీడియోస్ కాదు, మమ్మల్ని కూడా కొంచెం పట్టించుకో.
చూసారు కదా ఎంత పట్టించుకోవాలా, పసుపు ఏమన్నా పట్టించుకోండి.
పసుపు కాదు, మమ్మల్ని కూడా కొంచెం గుర్తించున్నామని ఎప్పుడు దాని మీద ఉండకుండా.
ఓకే, ఇప్పుడు హండ్రెడ్ కేకే టూ ఇయర్స్ పట్టింది, ఇంకా వీళ్ళని పట్టించుకుంటుంటే ఇంకా వన్ మిలియన్ ఎప్పుడు అబ్బా నేను సాధించేది?
వాళ్ళు ఉన్నారు చేస్తారులే కానీ
వేసేసింది రో,
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే.
టగడగా కొట్టేస్తారనే కదా, కొట్టేయండి నిజంగా పాపము. ఇప్పుడు హండ్రెడ్ కే ఫుడ్ అయితే డొనేట్ చేద్దామని, నెక్స్ట్ ఏం చేస్తావో ఏమో వన్ మిలియన్
కొట్టేస్తా. వన్ మిలియన్ కాదు, ఇంకా భారీ బడ్జెట్ బాగుంది జరిగితే.
అసలు అది వేరేలేండి లెవెల్, అది ఎప్పుడు అవుతుందో ఏమో.
అది వన్ మిలియన్ అంటే ఇంకా నా కొడుకు పెద్ద ముసలోడు కూడా అయిపోతాడు.
ఆహా, ఏమన్నా ఎటకారం, కాకపోతే టాప్ క్లాస్.
ఫస్ట్
ఇప్పటికే టూ ఇయర్స్ అయింది హండ్రెడ్ కేకి, కానీ ఫాస్ట్గానే రీచ్ అయిందండి.
నా కొడుకే
నా ఉద్దేశం అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ సపోర్ట్ అయితే చాలా ఇచ్చారు. ఇదైతే నేను చాలా రోజులు అయితే గుర్తుపెట్టుకున్నాను.
వన్ ల్యాక్ అనేది అబ్బా బిగ్ డ్రీమ్, the dream
అవును నిజమే, మేనమామ కూతురే అనమాట ఈ పాప, ఎవరో కాదు. లవ్ అండ్ అరేంజ్డ్ రెండు మా లైఫ్లో జరిగిపోయింది.
అయిపోయినాయి. కానీ ఆ పెళ్లి గురించి మాత్రం
మరి నెక్స్ట్ చెప్తాంలేండి, అదొక టాపిక్. ప్రెసెంట్ ఆ సాడ్ మూమెంట్ ఇప్పుడు మనకి ఎందుకు హండ్రెడ్ కే సక్సెస్ మూమెంట్లో.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే.
ఓకే,
ఏ అన్నం అయిపోతుంది.
మీ వల్ల హండ్రెడ్ కే అయితే మంచిగా సపోర్ట్ ఇచ్చారండి. ఇదైతే నేను గుర్తుపెట్టుకుంటాను. ప్రతి ఒక్కరికి మన ఛానల్ తరపున, మా తరపున, ఇంకా మా ఫ్రెండ్స్ తరపున అసలు మీకు ధన్యవాదాలు చెప్పాల్సిన పని లేదు. మనమంతా ఒక కుటుంబము, మనదంతా ఒకటే అన్నమాట. కాకపోతే ఈ స్టేజ్లో ఉండడానికి మీరే కారణం. మీరు ఇచ్చిన ఈ గుర్తింపుని నేనైతే చెడుగా ఏది ప్రవర్తించకుండా అందరికీ హెల్ప్ అయ్యే విధంగానే నడుచుకుంటా అనేసి మీకైతే మాటిస్తున్నాను.
ఓకే అండి, ఇంకా మన డైలీ అప్డేట్స్ అయితే మీకు మరీ తెలియజేస్తాను. ఇలా ఫ్యామిలీ వ్లాగ్స్ ఏమైనా కావాలనుకుంటే ఒకసారి కింద కామెంట్ చేయండి. మ్యాక్సిమం నాకు టైం ఉండదండి, లేకపోతే చేస్తా అండి ఈ వ్లాగ్స్ తీయడంలో, అంటే బయట ప్రమోషన్స్, ఇంకా ఏదో ఒకటి వీడియో మీకు యూజ్ అయ్యేది అప్డేట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఫ్యామిలీ వ్లాగ్ కూడా చేయలేకపోతున్నాను. ఓకే, నెక్స్ట్ టైం అయితే ఇది ఫస్ట్ వ్లాగ్, మన వీడియో ఫస్ట్ వీడియో.
నెక్స్ట్ టైం బాగుంటుంది.
ఇంకా నెక్స్ట్ టైం అన్నా మరీ చేద్దామండి, కంపల్సరీ చేద్దాము
మా ఫ్యామిలీ మొత్తంతో తీస్తాము, బాగుంటుంది.
కామెడీ. మేమైతే మన పని అయితే స్టార్ట్ చేద్దామండి. మనందరి తరపున, ప్రతి ఒక్కరి తరపున అండి, ప్రతి
లాక్ సబ్స్క్రైబర్స్ తరపున ఫుడ్ అనేది డొనేట్ చేయడం జరుగుతుంది.
ఇది మా నుంచి కాదండి, మీ నుంచే, మీ నుంచి ఈ ఫుడ్ అనేది డొనేట్ చేస్తున్నాము.
మా నుంచి కాదు, మీ నుంచి.
ఓకే, మన ఛానల్ ఇంకా సపోర్ట్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. ఇలా వ్లాగ్స్ కావాలనుకుంటే తప్పనిసరిగా కింద అయితే ఒకసారి కామెంట్ ఇవ్వండి, మేమైతే ఫ్యామిలీ వ్లాగ్ అయితే చేస్తాము. ఏమంటావు? Hundred percent. Okay, thank you. Bye చెప్పు. Bye bye.
Bye bye.